అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియో 7 శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతము ఫుల్ వీడియో అండి. ఇది మొదటి శనివారం నేను చేసింది చూపిస్తున్నాను. పీట ఎలా చేసుకోవాలి, పిండి దీపాలు అలాగే పూర్తి వివరాలతో చూపిస్తున్నాను. ఈ విధంగా చేసుకోండి. ముందుగా ఇక్కడ నేను ఒకటి చెక్క పీట తీసుకున్నాను. దీనికి వ్రతానికి ఎప్పుడు చెక్క పీట లాంటిదైతేనే మంచిదండి, శ్రేష్టము. ఇది చెక్కపీట తీసుకొని మంచిగా కడుక్కున్న తర్వాత మనం ఏ రోజైతే వ్రతం చేసుకుంటామో ఆ రోజే కడుక్కొని ఇలా మంచిగా పసుపుతోని మొత్తం ఈ పీటనంతా ఇలా అలంకరించుకోవాలి. తర్వాత పసుపు బొట్లు, కుంకుమ బొట్లు ఇలా పెట్టుకోవాలి. నేనైతే ఇలా మొత్తం పీట మొత్తము మూడు వైపులా పెట్టానండి. పెట్టిన తర్వాత ఇది పీట పైన పిండితోనే, మన బియ్య పిండితోనే ముగ్గు వేస్తున్నానండి. పిండితోనే వేసుకోవాలి, బయట వేసే ముగ్గుతోనే వేయకూడదండి. దీనిపైన బియ్య పిండితోనే ముగ్గు వేసుకోవాలి. ఈ బియ్య పిండి కూడా మనం ఇంట్లో వాడేది వాడుకోవద్దు, కొత్తది తీసుకోవాలి, లేదా కొత్తది పట్టించుకుంటే మంచిది. మిల్లులో పట్టించుకున్న పిండి అయితే మంచిదండి. ఇలా తీసుకొని ఈ విధంగా నేనైతే ఇలా వేసానండి ముగ్గు. చూడండి, ఈ విధంగా వేసుకున్నాను సింపుల్గా. వేసిన తర్వాత ఇలా ముగ్గు పైన కూడా ఇలా కుంకుమ బొట్లు పెడుతున్నాను. ఎప్పుడు వ్రతాలకి ఈ పీట అనేది మన చెక్క పీట అయితేనే మంచిదండి, శ్రేష్టము. మీరు మామూలుగా ప్లాస్టిక్ అలాంటివి వాడకుండా ఉండటమే మంచిది. ఇలా కుంకుమ బొట్లు కూడా పెట్టుకున్న తర్వాత ఈ కుంకుమ కానీ పసుపు కానీ కొత్తది తీసుకోండి. వ్రతానికి ఎప్పుడు మనము ఎప్పుడు డైలీ చేసుకునే పూజలా కాకుండా ఇలా వ్రతం కాబట్టి కొత్తవి తీసుకోండి, అలాగైతే మంచిది. ఇలా సింపుల్గా ఇలా అలంకరించుకున్నానండి. ఇక్కడ నేను కొత్తది తెల్లది వస్త్రం తీసుకున్నాను, తెల్ల క్లాత్ తీసుకున్నానండి. కొత్తదే తీసుకోవాలండి ఈ వ్రతానికి ఎప్పుడు. ఇప్పుడు తీసుకున్నది ఇప్పుడు మొదటి శనివారం తీసుకున్నాం కదా, ఇదే 7 శనివారాలకి కూడా వాడుకోవచ్చు, పిండుకొని వాడుకోవచ్చు మీరు కావాలంటే. లేదంటే ప్రతి శనివారం కూడా కొత్తదైనా వాడుకోవచ్చు. నేనైతే ఇది తెల్లది తీసుకున్నానండి. తెల్లది లేదా ఎరుపు రంగు ఈ రెండు తీసుకోవచ్చు, పసుపు రంగు అయినా తీసుకోవచ్చండి. ఇలా తెల్లదే వేస్తారండి మామూలుగా సత్యనారాయణ వ్రతం కానీ ఇలాంటివి తెల్ల వస్త్రమే వేస్తారు ఈ పీట పైన ఎప్పుడు. అందుకనే నేను తెల్లది తీసుకున్నాను. తీసుకొని ఇలా సెట్ చేసుకున్నాను, దీనిపైన ఇలా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక 3 పిడికిళ్ళ బియ్యము ఇలా వేసుకొని దానిపైన పసుపు కుంకుమ వేసుకున్నాను. వేసుకొని ఇది వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా కొత్తదేనండి, ఇంట్లో ఉన్నది పాతగా ఉంది, నేను అందుకే అది కూడా వాడట్లేదు. ఒకవేళ మీ ఇంట్లో కొత్తది ఉన్నా ఏదైనా విగ్రహం ఉన్నా కానీ పెట్టుకోవచ్చండి. ఇక్కడ ఈ ఫోటో ముందల బియ్యం వేసానండి కలసం పెట్టుకోవటానికని, కానీ ముందల అయితే ఆ కలసమే మొత్తం ప్లేస్ సరిపోనట్టుగా అనిపించి నేను సైడ్కి పెడుతున్నాను, పెట్టుకుంటున్నాను కలశము.
ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇది పిండి దీపాలకు రెడీ చేసుకుంటున్నానండి. ఒక గిన్నెలోకి బియ్య పిండి తీసుకున్నాను. ఈ బియ్య పిండి కొత్తది తీసుకోవాలండి, ఇంట్లో వాడేది, డైలీ వాడేది తీసుకోకూడదు వ్రతానికి కాబట్టి. దీంట్లో కొద్దిగా అంత బెల్లం పౌడర్ వేసానండి నేను. మీరు కావాలంటే అరటిపండు, కొద్దిగా నెయ్యి వేసానండి. అది క్లిప్ అనేది మిస్ అయింది. కొద్దిగా ఆవు నెయ్యి కానీ నెయ్యి వేసుకొని ఇలా కలుపుకోవాలి. మీరు కావాలంటే అరటిపండు కూడా వేస్తారండి, నేనైతే వేయట్లేదు. వేసుకొని ఇది పచ్చి పాలే వేసి కలుపుకోవాలండి. వేడి చేసిన పాలు, కాచిన పాలు వేసుకోకూడదు. పచ్చి పాలే మనం ప్యాకెట్ నుండి తెచ్చుకుంటాం కదా, అలాంటి పాలే తెచ్చుకొని వేసుకోవాలి. మీరు ఆవు పాలైనా వాడుకోవచ్చు, దొరకని వాళ్ళు మామూలు పాలైనా వాడుకోవచ్చండి. కానీ పచ్చి పాలు వేసుకొని కలుపుకొని అది పక్కన పెట్టుకోవాలి కొద్దిసేపు. అంతవరకు ఇక్కడ నేను చిమ్లీ ఉండలు చేస్తున్నానండి, నువ్వుల ఉండలు. ఇదే ప్రసాదం మెయిన్ కదండి ఈ వ్రతానికి, అందుకని ఇది కూడా చూపిస్తున్నాను, నేను చేసిన విధంగా చూపిస్తున్నాను. మిక్సీ జార్లో పచ్చి నువ్వులే కొద్దిగా వేసుకోవాలండి. కొద్దిగానే వేసుకోండి, మీరు తినగలిగే వాళ్ళైతే ఎక్కువ వేసుకొని పెద్ద ఉండల్లాగా కూడా చేసుకోవచ్చు. కొద్దిగా అంత బెల్లం వేసుకొని ఆ నువ్వులకు సరిపోయే అంత బెల్లం వేసుకొని రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఇలా ముద్దలాగా వస్తుంది చూడండి కన్సిస్టెన్సీ, అంతవరకు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకొని మళ్ళీ ఒకసారి చేయితోని కలుపుకున్న తర్వాత మంచిగా ఇలా ఉండలాగా వస్తుంది చూడండి. ఇలా వచ్చిన దాన్ని సమానంగా 7 ఉండలు చేసుకోవాలండి. 7 శనివారాల వ్రతం కాబట్టి ఇదే మెయిన్ ప్రసాదం కాబట్టి ఇది ఖచ్చితంగా ప్రతి శనివారం చేసుకోవాలి ఈ చిమ్లీ ఉండలు. ఈ నువ్వుల ఉండలు అనేది మెయిన్ అండి, ఇది ఖచ్చితంగా చేసుకోవాలి. ఏ ప్రసాదం చేసుకున్నా చేసుకోకున్నా కానీ ఇది ఖచ్చితంగా చేసుకోవాలి. అందుకని ఇది కూడా చూపిస్తున్నాను. 7 ఉండలు చేసుకోండి, 7 పెట్టాలి. 7 ఉండలు ఈ విధంగా చేసి పెట్టుకున్నాను నేనైతే చూడండి. ఇలా చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది దీపం, ఇది పిండి కూడా మంచిగా కొద్దిగా పక్కకు పెడితే నానితే సరిగా పగులు లేకుండా చక్కగా వస్తాయి దీపాలు చేసుకోవటానికి పిండి దీపాలు. ఈ పిండిని 7 భాగాలుగా సమానంగా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా ఒకసారి మంచిగా చేయిలో గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకొని ఇలా రౌండ్గా చేసుకొని నేను చూపిస్తున్న విధంగా చెయ్యండి. అస్సలు పగుళ్ళుండవు, చాలా చక్కగా వస్తుంది. లేదా మీరు ఒకటి గిన్నె లాంటిది అలాంటి దాంట్లో పిండి వేసైనా మిడిల్లో కొద్దిగా మన చపాతీ కర్రతోని ఇలా ప్రెస్ చేసినా కానీ చక్కగా వస్తాయండి, ఈజీగా వస్తాయి. నేనైతే ఇలాగ చేశాను, అన్నీ ఇలా చేసి పెట్టుకున్నాను. ఇక్కడ మొత్తం ఇదంతా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇది వీడియో తీయలేదు, ఇదంతా సెట్ చేసి పెట్టుకున్నాను. ముందుగానే మనం వ్రతం చేసుకునే ముందుగానే స్టార్ట్ చేసే ముందుగానే అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. మళ్ళీ వ్రతంలో కూర్చున్న తర్వాత మధ్య మధ్యలో లేవకూడదండి. వ్రతంలో కూర్చున్న వాళ్ళు ఇక్కడ ఒక రాగి గ్లాస్లో ఒకటి పువ్వు వేసి మన ఆచమనానికి అలాంటి వాటికి వాడతాం కదా పూజలో, దానికి ఇలా తీసి పెట్టుకున్నాను. ప్రసాదాలు 7 రకాల, 3 రకాల పండ్లు, 4 రకాల ప్రసాదాలు, ఇలా 7 రకాలు మొత్తం చేసుకున్నానండి. ఇది పొద్దున పూట చూపిస్తున్నాను. పొద్దున చేసుకున్న వ్రతానికి ముందు అన్ని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. పులిహోర, చక్కెర పొంగలి, అలాగే నువ్వుల చిమ్లి, అలాగే చలిమిడి, పచ్చి చలిమిడి అండి. ఇవి 4 ప్రసాదాలు ఇవి చేశాను. ఒక 3 రకాల పండ్లండి. మీరు పండ్లు ఖచ్చితంగా తీసుకోండి, లేదా 7 రకాల ప్రసాదాలు నేనైతే ఇలాగ చేశాను. అన్ని ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇలా పూజ చేసుకున్న తర్వాత నేనైతే పూజ మన వీడియో పెట్టుకొని చేసుకున్నానండి ఒక పంతులు గారిది. మీరు కావాలంటే మీకు పంతులు గారు ఉంటారు కదా, అయ్యగారు, వాళ్ళనైనా పిలిపించుకొని పూజ చేసుకోవచ్చు. లేదా నేనైతే వీడియో పెట్టుకొని చక్కగా ప్రశాంతంగా చేసుకున్నానండి. ఇలా ఇది పూజ అంతా అయిపోయినాక చూపించాను. ఇదేమో సాయంత్రానికండి. నేనైతే డే అంతా కూడా ఫాస్టింగ్ ఉన్నాను, ఉపవాసం ఉన్నాను. నేను సాయంత్రం ఓన్లీ ఈ దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాలు మాత్రమే తీసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్ చేశానండి. ఆ రోజంతా ఏం తినలేదు, ఓన్లీ సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం ఏమో ఈ దేవుడి దగ్గర పండ్లు అలాగే ప్రసాదాలు పెట్టాం కదా, అవి మాత్రమే తీసుకున్నానండి. సాయంత్రం పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం మాత్రం ఈ పిండి దీపాలు 3 పెట్టుకున్నానండి. ఇంకా 4 తీసేసాను, తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ 3 దీపాలు పెట్టి ఇలా సాయంత్రం ఇలా పూజ చేసుకున్నాను. చేసుకొని సాయంత్రం ఏమో ఇలా ప్రసాదాలు 2 చేశానండి. సాయంత్రం పూట వడపప్పు, పానకం 2 చేశానండి. ఇవి పొద్దునైనా చేసుకోవచ్చు, నేనైతే సాయంత్రం పూటకు చేసుకున్నాను. సాయంత్రం పూజ అయిపోయిన తర్వాతనే ఈ ప్రసాదాలు మాత్రమే నేను తీసుకున్నానండి. పొద్దునంతా ఫాస్టింగ్ ఉన్నాను. మీరు అలా ఉండలేని వాళ్ళు, పొద్దంతా ఉపవాసం ఉండలేని వాళ్ళు మధ్యాహ్నం ఏదైనా అలా పలహారం ఏదైనా తీసుకోవచ్చండి, టిఫిన్ చేయొచ్చు. అలా ఉండలేను అనుకున్న వాళ్ళు మీ అనుకునే దాన్ని బట్టి ఉంటుందండి. నేనైతే ఇలా ఫాస్టింగ్ ఉండి రోజంతా ఫాస్టింగ్ ఉండి సాయంత్రము ఇలా ప్రసాదాలే తీసుకుందామని అనుకున్నాను, అందుకే ఇలా తీసుకున్నాను. మరి మీరు కూడా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.